కదా. ఆ తర్వాత దానికి వాగ్దానం చేయబడింది ఏంటి? విశ్వాసం యొక్క అడుగుజాడలు. ఇప్పుడు చూడండి, ఫెయిత్ అనే టాపిక్ వచ్చినప్పుడు ఆ తర్వాత దానికి వాగ్దానం చేయబడింది ఏంటి? విశ్వాసం యొక్క అడుగుజాడలు. ఇప్పుడు చూడండి, ఫెయిత్ అనే టాపిక్ వచ్చినప్పుడల్లా అబ్రహాం విశ్వాసం, అబ్రహాములాగా మనం దేవుణ్ణి నమ్మాలి, అబ్రహాములా మనం విశ్వాసం ఉంచాలి అని చెప్తున్నప్పుడు వీళ్ళు చెప్తున్న విశ్వాసం ఏది? అడుగుజాడలు, అడుగుజాడలు కదా. కానీ అడుగుజాడలకు మూలం ఏంటి? అడుగుజాడలు అనేది వాగ్దానం. కానీ అది ఎలా వివరించబడుతుంది? ప్రామిస్గా కాదు, పెర్ఫార్మెన్స్గా వివరించబడుతుంది. ప్రామిస్లోనికి తీసుకొని వెళ్ళేది ఎవరు? పరిశుద్ధాత్ముడు. కాబట్టి ఇప్పుడు మన వాక్యం చెప్పేటప్పుడు పరిశుద్ధాత్మ పని జరిగినట్లు వాక్యం చెప్తే అబ్రహాము యొక్క విశ్వాస అనుభవాల్లోనికి మనం కూడా వెళ్తాం. అలా కాకుండా అబ్రహాములాగా మనం నమ్మాలి, అబ్రహాములాగా నమ్మాలి, యోబులాగా మనం సహించాలి, దావీదులాగా మనం విశ్వసించాలి, సమూయేలులాగా మనం ప్రార్థించాలి అని ఏదైతే చెప్తున్నారో ఇవన్నీ కూడా మనం ఏం చేస్తామంటే వాస్తవంగా వాటిని ఇమిటేట్ చేయడానికి ట్రై చేస్తాం, అలా ఉండడానికి ట్రై చేస్తాం. కానీ ఫెయిత్ అనేది అలా డిఫైన్ చేయబడలేదు. ఫెయిత్ అనేది ఎలా డిఫైన్ చేయబడింది అంటే, ఫెయిత్ డెఫినేషన్ ఏంటంటే it is the fruit of the Holy Spirit అని డిఫైన్ చేయబడింది. విశ్వాసం అనేది ఆత్మ యొక్క ఫలముగా నిర్వచించబడింది. మనం డెఫినేషన్ మారిస్తే, శేషు స్పెల్లింగ్ మారిస్తే ఏమైంది?